బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. ఎస్ఎల్బీసీ దగ్గర మరోసారి మంత్రులు ఉన్నత స్థాయి సమీక్ష చేస్తున్నారు. మంత్రులు Uttam Kumar Reddy, Komatireddy Venkatareddy SLBC command control సెంటర్లో రిస్క్ ఆపరేషన్స్ బృందాల హెడ్స్తో మంత్రులు భేటీ అయ్యారు. ఇప్పటి వరకు జరిగిన సహాయక చర్యలు, సొరంగం లోపల ఉన్న పరిస్థితులను తాజాగా అంచనా వేస్తున్నారు. ఉదయం నుంచి టన్నెల్ దగ్గరే ఉన్నారు ఇద్దరు మంత్రులు. సొరంగం లోపల చిక్కుకున్న 8 మందిని రక్షించేందుకు రకరకాల మార్గాలను అన్వేషిస్తున్నారు నిపుణులు. ఎస్ఎల్బీసీ వద్ద మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరస్పాండెంట్ స్వామి లైవ్ ద్వారా అందుబాటులో ఉన్నారు. Over to you Swamy.
SLBC వద్ద ఇప్పుడే కమాండ్ సెంటర్లో రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇక్కడ సీనియర్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్ష ద్వారా మరో 2 రోజుల్లో ఈ ఆపరేషన్ పూర్తి చేస్తామని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. దీనికి సంబంధించినటువంటి లోపల ఉన్నటువంటి టీబీఎం మిషన్ కటింగ్ చేసినా సరే మేము ఆపరేషన్ కంప్లీట్ చేస్తాము, లోపల ఉన్న వారిని రక్షించడం కోసం మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పేసి వారు అంటున్నారు. మనం చూస్తున్నాం చాలామంది నాయకులు ఇక్కడికి వచ్చారు. వారు ఒకవైపు మంత్రులంతా కూడా సమయం అవుతుందని చెప్పేసి హెలికాప్టర్ వెళ్ళాలని చెప్పేసి తొందరగానే దీన్ని కంప్లీట్ చేసి వెళ్ళారు. మరి దీనికి సంబంధించిన విషయంలో మనతో పాటు ఇక్కడ ఒకవైపు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ధ్ గారు. సార్ చెప్పండి, మీరు వెళ్ళి చూశారు కదా, అధికారులు ఏమని చెప్తున్నారు, ఎంత సమయం పట్టే అవకాశం ఉంది?
ఇప్పుడే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినారు కదా, విత్ ఇన్ 2 days అని చెప్పేసి. వర్కింగ్ అవుట్. వాటర్ కూడా ఇప్పుడు మొత్తం పంప్స్తో డీవాటరింగ్ చేస్తున్నారు. వాటర్ ప్రెషర్ ఎక్కువైతే కొంచెం టైం పట్టొచ్చు, కానీ ఇప్పుడు డీవాటరింగ్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ర్యాట్ మైనర్ వీళ్ళందరూ వెళ్తారు. 100% ఆ సిల్ట్ తీసేసి దాని తర్వాత ఆ కటర్స్తో కూడా వాళ్ళు ఏదైతే టీబీఎంది రేర్ పార్ట్స్ ఉన్నాయో అవి కూడా కటింగ్ చేస్తారని చెప్పారు.
ఓకే, చూస్తే ఒక టీబీఎం అనేది చాలా ఇంపార్టెంట్ మిషన్, దానికోసం చాలా రోజులు కష్టపడ్డారు. ఇప్పుడు దాన్ని కట్ చేసే పరిస్థితి ఇబ్బంది ఉంటుంది కదా, మరి
మనుషులు ఇంపార్టెంట్ కదా, మనుషులు ఇంపార్టెంట్. టీబీఎం అంటే మళ్ళీ కొనుక్కోవచ్చు, తీసుకురావచ్చు. మనుషులు ఇంపార్టెంట్, వాళ్ళ కోసం పనిచేస్తున్నాం.
ఓకే, చూస్తున్నాం ఖచ్చితంగా ఉన్న వారిని రక్షించడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఒకవైపు అనిరుద్ధ్ రెడ్డి అంటున్నారు. మరోవైపు ఈ 2 రోజుల్లో ఖచ్చితంగా ఈ లోపల ఉన్నటువంటి సిల్ట్ని తొలగించడం కోసం మేము పూర్తిగా పనిచేసి వారిని రక్షించడం కోసం ప్రయత్నం చేస్తున్నాము, మేము ఎక్కడ కూడా రాజకీయాలు చేయట్లేదని చెప్పేసి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టంగా ప్రకటించారు. ఇక్కడ ఒకవైపు సీనియర్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఒకవైపు అరవింద్ కుమార్తో పాటు వివిధ రకాల రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటున్నటువంటి ఏజెన్సీలకు సంబంధించినటువంటి హెడ్స్ తోటి కూడా వాళ్ళు కొద్దిసేపటి క్రితమే ఒకవైపు దీనికి సంబంధించిన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశం ద్వారా మొత్తం పూర్తి స్థాయిగా ఉన్నటువంటి ఆపరేషన్ అంతా కూడా మేము పర్యవేక్షిస్తున్నాము, ఎక్కడ ఎలాంటి లోటుపాటు లేకుండా అన్ని రకాల విభాగాలను కోఆర్డినేట్ చేసుకొని మేము పనిచేస్తున్నామని చెప్పేసి కూడా వారు అంటున్నారు. అందులో భాగంగానే ఇంకొక 2 రోజుల్లో ఈ మొత్తం ఆపరేషన్ కంప్లీట్ చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాము. గతంలో ఒకవైపు కాళేశ్వరంలో కావచ్చు, మరోవైపు ఇక్కడ తెలంగాణ జన్కోకు సంబంధించినటువంటి ప్రమాదం కావచ్చు, వివిధ రకాల విషయాల్లో మేము ఎక్కడో రాజకీయాలు చేయదలుచుకోవట్లేదు. ఇప్పుడు లోపల చిక్కుకున్న వారిని రక్షించడమే మా ముందున్నటువంటి ప్రధాన కర్తవ్యం అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. మరోవైపు దీన్ని చూస్తున్నాం, ప్రధానంగా ఈ జరుగుతున్నటువంటి ఆపరేషన్లో వారికి సంబంధించి వారిని ప్రాణాలతో బయటకు తీసుకురావడం మా ముందున్నటువంటి ఏకైక లక్ష్యం అని చెప్పేసి కూడా మంత్రులు అంటున్నారు. ఉదయం నుంచి కూడా జరుగుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్ ఎప్పటికప్పుడు సమీక్షించి మేము ఆ ప్రమాదం జరిగిన మూడో గంట నుంచి మేము సంఘటన స్థలానికి వచ్చాము. ఇక్కడనే ఉండి మొత్తం దీన్ని సమీక్షిస్తున్నాము. మేము ఎక్కడ కూడా ఎలాంటి లోటుపాటు లేకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనల మేరకు అన్ని రకాల పనులు చేస్తున్నామని చెప్పేసి కూడా మంత్రులు అంటున్నప్పటికీ కూడా ఒకవైపు లోపల ఉన్న వారి పరిస్థితి ఏంటన్నది కూడా ఇంకా ఆందోళనకరంగా ఉన్నది. వారు సజీవంగా ఉన్నారా లేదా అన్నది కూడా కొంత సస్పెన్స్గా కొనసాగుతూ ఉన్నది. కానీ వారు ఇప్పటికీ ఇంకా సజీవంగా ఉండి వారిని మేము తీసుకురావాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తున్నాం అనేది కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలియజేశారు. దీనికి తోడు చాలా మంది స్థానిక నాయకులంతా కూడా ఎప్పటికప్పటికి వచ్చి వెళ్తూ ఉన్నారు. దీనికి మరోవైపు మనం చూస్తున్నాం స్థానికంగా ఉన్నటువంటి ఎంపీలు ఒకవైపు మల్లు రవి కావచ్చు, ఇక్కడ మరో జడ్చర్లకు సంబంధించిన ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి అంతా కూడా మంత్రులతో పాటు వచ్చారు. వారు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. వారికి సంబంధించినటువంటి విషయం సంబంధించి ఎవరికి వారు ఈ జరుగుతున్నటువంటి ఆ రిస్క్ ఆపరేషన్లో పాల్గొని వారు జరుగుతున్నటువంటి ప్రోగ్రెస్ కూడా తెలుసుకుంటూ ఉన్నారు. ప్రజాప్రతినిధులంతా కూడా దాదాపుగా వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి 8 మంది, ఇందులో 2 ఇంజనీర్లతో పాటు మరో 6 మంది సిబ్బంది అంతా కూడా టీబీఎం బ్యాక్ ఉన్న వారంతా కూడా అందులో ఇరుక్కుపోయి ఆ వచ్చిన మడ్డంతా వారి మీద పడ్డట్టుగా తెలుస్తుంది. వారు ఏ మేరకు సజీవంగా ఉన్నారన్నది కూడా కొంత ఇప్పుడు సస్పెన్స్గానే ఉన్నది. రాట్మెన్ ఓనర్స్ చెప్పేది మాత్రం వాళ్ళు మేము ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు చూడలేదు, మాకున్న అనుభవం మేరకు మేము అక్కడ చూసిన సిచ్యువేషన్ మేరకు వాళ్ళ లోపల ఉన్న వారు మాత్రం సజీవంగా ఉన్నట్టు మేము భావించట్లేదని వారు పరోక్షంగా చెప్తున్నారు. ఏదైనా సరే వారి విషయాన్ని అధికారికంగా జిల్లా కలెక్టరే ప్రకటిస్తారని చెప్పేసి కూడా రైట్ మైనర్స్ వాళ్ళు కూడా చెప్తున్నారు. వాళ్ళు గతంలో ఉత్తరకాశీ రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్నారు. వారు కూడా కొద్దిసేపటి క్రితం ఈ సమీక్ష సమావేశానికి వచ్చిన సందర్భంగా వారికి ఉన్న ఎక్స్పీరియన్స్ కూడా అక్కడ తెలియజేశారు. ఈ రోజు మధ్యాహ్నం తర్వాత కూడా మరో ఇద్దరు లోపలికి వెళ్ళి ఒకవైపు వీరు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో పాటు వారు లోపలికి వెళ్లారు. ఒకవైపు మిలిటరీ సిబ్బందికి సంబంధించి రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించేటువంటి ఆ సిబ్బంది, అదేవిధంగా బార్డర్ రోడ్ ఆపరేషన్ సంబంధించిన సిబ్బంది అంతా కూడా వారితో పాటు వెళ్లారు. ఎవరికి వారు సంబంధించిన ఎక్స్పర్ట్స్ అందరూ కూడా వారి వారి అన్ని రకాల ఎక్స్పీరియన్స్ని క్రోడీకరించి రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటూ ఉన్నారు. వారిని లోపల ఉన్న 8 మందిని సజీవంగా ఉంటే ఖచ్చితంగా తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తాము. ఆ తర్వాత వైపు జరుగుతున్న ప్రకృతి విపత్తుగా మేము చూడాల్సి ఉంటుందని చెప్పేసి కూడా అంటున్నారు. ఒకవైపు మాకు ఆ లోపల ఉన్న టీబీఎం మిషన్ కూడా కటింగ్ చేయాల్సి ఉంటుంది. ఆ టీబీఎం మిషన్ గతంలో పాడైన కారణంగానే SLBC tunnel పనులు ముందుకు సాగలేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున సీవేజ్ వాటర్ వచ్చి టీబీఎం మిషన్ ఖరాబ్ అయింది. ఆ తర్వాత దానికోసం మళ్ళీ కొత్త తీసుకొచ్చి పనిచేస్తున్న కొద్ది రోజుల కాలంలోనే ఈ ప్రమాదం చోటు చేసుకోవడం ఇప్పుడు ఆ పనులకు ఆటంకం ఏర్పడింది.
Right,
ఉదయమే జేపీ కంపెనీకి సంబంధించిన చైర్మన్ కూడా ఇక్కడికి వచ్చి పనులు చూసి వెళ్లారు.
okay
వేగవంతంగా పనులు చేయాలని చెప్పి అనుకున్నప్పుడు కూడా అనుకోకుండా జరిగినటువంటి ప్రమాదంతో ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఆ ప్రతినిధులు కూడా ఇక్కడికి వచ్చి జరుగుతున్న రిస్క్ ఆపరేషన్లో పాల్గొంటున్నారు.
okay
మొత్తానికైతే ఈ ఎస్ఎల్బీసీలో చిక్కుకున్నటువంటి 8 మందిని ఆపరేషన్ చేసి బయటకు తీసుకురావడం కోసం అందరూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
right, దీనికి సంబంధించి అక్కడికి ముఖ్యమంత్రి కూడా వస్తారు అనేటువంటి మాట అయితే చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు ఏం చెప్తున్నారు అంటే దీని మీద ప్రతిపక్షాలు రాజకీయం చేస్తున్నాయి కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడికి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అనేటువంటి ఒక మాట కూడా వినిపిస్తుంది. దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయి స్వామి?
అంటే సీఎం ఎప్పుడు వస్తారనేది కూడా ఇంకా స్పష్టత రావాల్సి ఉన్నది. సీఎం ఇప్పటికే ఢిల్లీ టూర్లో ఉన్నారు. ఈ రోజు ప్రధాని నరేంద్ర మోడీని కలిశారు. రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టులకు సంబంధించిన విషయంలో అయినా మాట్లాడారు. ఒకవైపు తెలంగాణకు సంబంధించిన కీలక ప్రాజెక్టుల విషయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మద్దతు కూడగట్టడం కోసం ఆయన సంబంధించి మద్దతు అడగాలని చెప్పేసి కేంద్రం నుంచి సహాయం కోరడం కోసం ఢిల్లీకి వెళ్లారు. ఆ తర్వాత ఆయన హైదరాబాద్కు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడికి ఎక్కడ వస్తారనేది కూడా షెడ్యూల్ ఇంకా ఖరారు కావాల్సి ఉంది. మొత్తానికైతే ఇక్కడికి సీఎం వచ్చే విషయం మంది సీఎం సొంత జిల్లా ఏరియా కావాలన్నతో కూడా ఆయన కూడా కొంత ఎప్పటికప్పుడు రాష్ట్ర మంత్రుల ద్వారా జరుగుతున్న సమాచారాన్ని అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఆపరేషన్ సంబంధించి వేగవంతం చేయాలని చెప్పి సూచిస్తున్నారు. సీనియర్ ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి అధికారి ఇక్కడ ఒకవైపు నియమించారు. అరవింద్ కుమార్ ఇక్కడే ఉన్నారు. ఆయనతో పాటు ముషరఫ్ అలీతో పాటు జిల్లా కలెక్టరు, మిగతా వివిధ విభాగాల అధిపతులంతా కూడా ఇక్కడే ఉండి రిస్క్ ఆపరేషన్లో వాళ్ళంతా కూడా భాగస్వామ్యమే ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగాన్ని కూడా సమాయత్తం చేస్తూ వాళ్ళని సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. దానికి తోడు మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా 8 మందికి సంబంధించి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన వారు ఉన్నారు. వారి కుటుంబ సభ్యులు ఇప్పటికింకా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆ రోజు జరిగిన ప్రమాదంలో దాదాపు 60-70 మంది లోపల ఉంటే దాదాపు 40-50 మందికి పైగా ఇమీడియట్గా బయటకు వచ్చినప్పుడు కూడా 8 మంది అనుకోకుండా ప్రమాదంలో లోపల చిక్కుకుపోయి ఉన్నారు. ఈ పనులు కూడా ప్రారంభమై దాదాపుగా వారం రోజులే అవుతున్నట్టుగా మనకు ఇక్కడ సమాచారం అందుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కో మీటర్ మాత్రమే ఈ టీబీఎం బోరింగ్ మిషన్ ద్వారా ఆ లోపల కటింగ్ చేస్తూ దాన్ని సిమెంట్ సంబంధించినటువంటి లైనింగ్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. వాటికి సంబంధించినటువంటి సిమెంట్ బ్లాక్స్ను ఆ సపోర్ట్ ఏర్పాటు చేస్తూ ముందుకు వెళుతున్న తరుణంలోనే ఆయన అనుకోకుండా ఒక్కసారిగా ఈ భారీ ప్రమాదం సంభవించి పైనుంచి పైకప్పు కూలడంతో ప్రమాదం సంభవించింది. లోపల పెద్ద ఎత్తున కూడా మడ్డు వాటర్ అంతా కూరుకుపోయి లోపలికి వెళ్ళలేని పరిస్థితి ఉందని చెప్పేసి అంటున్నారు. ప్రధానంగా ఈ మడ్డుని వాటర్ని తొలగించడమే మా ముందున్న ప్రధాన కర్తవ్యం అని కూడా కొద్దిసేపటి క్రితం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. Murali.
Right, thanks for update Swamy.